హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజుదనమాట. అక్క చాలా త్వరగా పెడుతున్నావే, ఈ నాగుల చవితి కూడా అయిపోయింది అంటారా? అంతేనండి. నేను తీస్తాను వీడియోలు. ఇంకా అనిపిస్తది పెట్టాలని. కాకపోతే ఇంక ఇంట్లో పని, ఇంకా అప్పుడప్పుడు ఒక షార్ట్ వీడియో ఎడిటింగ్ చేయడానికే నానా తంటాలు పడాల్సొస్తది. ఒక్కొక్క రోజైతే మటుకు పని అవ్వదండి. ఇంకా ఆ టైంకి పెడితేనే కరెక్ట్ అనిపిస్తది. లేకపోతే అబ్బా! తర్వాత పెట్టొచ్చులే అని చెప్పి ఇంకా కామ్ అయిపోతాననమాట. ఇంకా అలాగా ఇంకా దీపావళి రోజైతే ఇంక చక్కగా ఇంక దేవుడి దగ్గర పూజ అయితే చేసుకుంటున్నామండి. ఆ రోజు వంట కూడా చేసేసాననమాట పొద్దున్నే లేచి. ఇంకా దీపావళి అంటే ఇంకా రోజు మొత్తం పండగండి నాకైతే మటుకు. ఎప్పుడైనా పండగలంటే ఇంక ఉదయాన్నే పూజ చేసేస్తే ఇంక అయిపోయిందిరా ఈరోజు పండగ, ఏదైనా వండుకున్నామా, తిన్నామా అన్నట్టు ఉంటది గదా! నాకైతే మటుకు దీపావళి అయితే ఇంక రోజు మొత్తం పండగలాగే ఉంటది. ఇంకా ఆ రోజు పొద్దున్నే పూజ చేసుకున్నామా, ఆ రోజైతే మా లడ్డుగాడికి కొంచెం జలుబు, దగ్గు ఉందనమాట. కొంచెం ఎండబడే కొంది ఇంకొంచెం ఎక్కువైపోయింది వాడికి. ఇంకా వాడిది ఆలోచన వచ్చేసిందనమాట ఆ రోజు మనసుకైతే మటుకు. ఇంకా ఆ రోజైతే మటుకు దేవుడి దగ్గర ప్రసాదం అయితే మటుకు ఏమీ చెయ్యనండి దీపావళి రోజు. స్వీట్స్ పెడతాననమాట. నాకు స్వీట్స్ చేయడం అంత తక్కువ అనమాట, రాదు. అందుకని చెప్పి ఇంక కొనుక్కొచ్చి ఒక 2 రకాలు ఇంక దేవుడి దగ్గర పెట్టేసుకొని, ఇంక కొబ్బరికాయ కొట్టుకొని, ఇంక దండం పెట్టేసుకుంటాము. పూజ సింపుల్‌గానే చేసేసుకుంటామండి. కాకపోతే చూడ్డానికి కళకళలాడుతూ ఉండాలి పటాల దగ్గర. ఇంక చూస్తుంటే ఇంకొంచెం సేపు చూడాలి అనిపించాలి. అలా ఉండాలి నాకైతే మటుకు. దానికోసం ఇంక నీట్‌గా పూలు గూడా ఇంకా విడి పూలు తెచ్చిపెట్టేసుకొని మాల తీసుకొచ్చారనమాట. జాజి పూల మాల తీసుకొచ్చారు. ఇంకా చిన్న పటాలు గదండీ! పెద్ద పెద్ద దండలు లాగా వేసినా గూడా ముందుకు వాలబడినట్టు అనిపిస్తాయి. అందుకే తేలిగ్గా ఉండే జాజి పూలు, కనకంబరాలు ఇవనుకోండి మరం వేసి మల్లెపూలు అక్కడొకటి, అక్కడొకటి ఏసి కడతారు గదా! ఆ పూల మాల అయితే మటుకు పటాలకి చక్కగా ఉంటాయన్నమాట. బరువు ఎక్కువ బరువు ఉండవు గదా! అవైతే తీసుకొచ్చుకొని ఇలాగా మాలల్లాగా వేసుకొని ఇంకా చక్కగా పూజ అయితే చేసుకుంటామనమాట. ఇంక అమ్మవారి నామాలు ఎప్పటిలాగే చదువుకుంటాము. వచ్చింది అవేననమాట. పెద్ద పెద్ద మంత్రాలు అవేమీ రావండి. కాకపోతే వచ్చిందన్నా చదువుకోవాలనే ఉద్దేశంతో చదువుకొని చక్కగా పూజ చేసుకొని లాస్ట్‌లో హారతిచ్చి అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాననమాట. అందరం బావుండాలమ్మా అనేసి. అలా అయితే పొద్దున్నే పూజ చేసేసుకున్నామండి. ఇంకా పొద్దున కొంచెం మా లడ్డుగాడికి జలుబు, దగ్గుందని చెప్పాను కదా! ఇంకా మనసులో అదే ఉన్నింది నాకు. ఇలా ఉంది గదా వీడికి.
పండగ పూట అని చెప్పి నాకైతే కొంచెం దగ్గుందండి, ఏమనుకోవద్దు. ఇంకా మధ్యాహ్నం లోపల వాడిని 11:30 ఆ టైంలో పక్కనే ఇంకా కొంచెం ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారనమాట. అక్కడికైతే వెళ్తాము. ఆయన కూడా మంచిగా పరిచయం అండి. నోరు మంచిదైతే ఊరు మంచిదంటారు కదా! అలాగనమాట. ఈ ఊరికొచ్చిన కొత్తలో ఆయన పరిచయం అయ్యారు. కొంచెం అక్కడికెళ్ళాం ఆ హాస్పిటల్‌కి, జలుబు, దగ్గు ఉంటే స్టార్టింగ్‌లో. ఇంకా అప్పుడు పరిచయం అయ్యారు. చక్కగా ఆయన ఏదన్నా ఒక మందు గాని, అదేనండి దగ్గు మందు లేకపోతే టాబ్లెట్స్ గాని ఇచ్చారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ కల్లా తగ్గిపోయిద్ది. చేతి మహత్యం అని అంటారు గదా! కొంతమంది చేతిలో ఉంటది మహత్యం. వాళ్ళు చేయబడితే ఖచ్చితంగా తగ్గిద్ది అని అంటారు గదా! అలాగనమాట. ఆయనైతే మటుకు ఇయ్యంగానే 11:30కి అలా తీసుకెళ్ళాను. ఇంక ఇంటికొచ్చేసరికి 12 అయిపోయింది. ఇంకా వాడికైతే 2 ఇడ్లీ తినిపిచ్చేసి తీసుకెళ్ళాననమాట. ఇంటికి రాంగానే టాబ్లెట్లు, సిరప్ వేసేసానండి. ఇంకా ఒక అరగంట కల్లా ఇంకా రిలీఫ్ ఇచ్చేసిందనమాట దగ్గు, జలుబనేది. చాలా హ్యాపీగా అనిపిచ్చింది. అప్పటిదాకా నా మనసు మనసులో లేదనమాట. పండగ పూట బిడ్డ చూడు ఇంకా స్నానం చేయకుండా దగ్గుతున్నాడు, ఇలా మెత్తగా ఉన్నాడని చెప్పి ఇంక మనసులో అనిపిచ్చింది. నా మనసులో మాట అమ్మవారికి అప్పుడే తెలిసిపోయిద్దండి. కొంచెం అలా బాధపడినా చాలు వెంటనే ఇంకా మళ్ళీ గూడా ఇంకా నవ్వుపిచ్చేటట్టు చేసిద్దనమాట అమ్మవారైతే మటుకు. నేను గట్టిగా నమ్ముతాను. ఇంక వెంటనే మా వాడికి జలుబు, దగ్గు తగ్గింది. ఇంక మధ్యాహ్నం నుంచి ఇంక అన్నీ రెడీ చేసుకున్నామనమాట. సాయంత్రం 5:00కల్లా ఇంక మా వారు వచ్చేస్తారనమాట డ్యూటీ నుంచి. ఆ రోజు మా వోళ్ళు డ్యూటీలు వేరే దగ్గర వేసున్నారనమాట. అందుకని చెప్పి ఈ లోపల నేను వంటకి అన్నీ రెడీ చేసేసి, వంట చేసి పక్కన పెట్టేసాననమాట. ఎప్పుడైనా వంట చేసి పక్కన పెట్టేస్తే ఇంకా ఆ భయం అనిపించదు. ఇంకే పని చేసుకున్నా కూడా అంతా అయిన తర్వాత అన్నం తినేసేయొచ్చు అన్నట్టు చేసేస్తాను. ఇంకా అవన్నీ అక్కడ పెట్టి గిన్నెలన్నీ కడిగేసి ఇంకా చక్కగా ఇంకా రెడీ అయ్యి ఇంక పూజ అయితే చేసుకున్నామనమాట. ఇంకా సాయంత్రం పూజ, ఇంకా టపాసులు అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇంక ముందు రోజే తెచ్చుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా! కొంచెం డల్‌గా అనిపించాడు ఆ రోజు. నాకు అదే అనిపించింది. మెత్తగా ఉన్నాడని చెప్పి. ఇంకా వాడినైతే ఇంక నవ్వుపించడానికి ఇంకా అది ఇది చెప్తా, ఇంకా టపాసులన్నీ పేల్చుకుందాం నాన్న అని చెప్తే ఇంక హ్యాపీ అయిపోయాడనమాట. ఇంక ఈ నెక్‌ది ఇదైతే మటుకు 150 రూపీస్ అండి. ఇన్విజిబుల్ చైన్స్ అని అంటున్నారు కదా! ఈ మధ్య మంచి ట్రెండింగ్‌లో ఉన్నాయి ఇయైతే మటుకు. అదైతే ఒకటి తీసుకున్నాననమాట. చక్కగా అది నెక్‌కైతే బాగా సెట్ అయింది. ఇంకా టపాకాయలైతే అన్ని రకాలు ఒక సంచికైతే ఏసుకొచ్చాడు గానీ, ఇంకా అవన్నీ కాల్చడానికి పక్కనోళ్ళు ఉంటారు గదండీ!
ఇంక వాళ్ళు కాల్చుకుంటా అవొచ్చి మన దగ్గర పడతా ఇంకా అది కంగారైపోయిద్దనమాట. అందుకే కొన్ని తీసుకెళ్దాం పదనాన్న అని చెప్పి కొన్నైతే మటుకు తాంబూలంలో పెట్టేసుకుంటాడనమాట. వాడు ఏ కాల్చుకుంటాడు ఏందనేది వాడిష్టం అనమాట. ఇంకా అవన్నీ పెట్టుకుంటా ఉన్నాడు. ఇంకా పూజ చేసేసుకున్నాం కదండీ! మంచిగా వంటయింది. ఇంకెంతసేపయినా కూడా మంచిగా కాల్చుకోవచ్చు అన్నట్టు వెళ్ళామనమాట. ఇటు, అటు అందరూ ఇంకా కాలుస్తూనే ఉన్నారు. ఇంకా చక్కగా ఎనకాల కనిపిస్తుంది కదండీ గొంతులాగా అక్కడనమాట ఇల్లు. ఇంక ఇంటి ముందు దీపాలు, ఈ గుమ్మం దగ్గర దీపాలు అన్నీ పెట్టేసి ఇంక ఇలాగైతే ఇంకా టపాసులు కాల్చుకుంటా ఉన్నామనమాట. మేము పేలేటి వంకాయ బాంబులు ఇలాంటివి అస్సలకి పెద్ద పెద్ద సౌండ్‌లొచ్చేయి అస్సలు తీసుకురావండి. మామూలుగా పిల్లలు కాల్చుకుంటారు గదా! అయ్యే తీసుకొస్తాము. అవే ప్రతిసారి గూడా. లేకపోతే 100 వాళ్ళ ఉంటది గదా! మిరపకాయ టపాసులు అదొక్క ప్యాకెట్ తెచ్చుకుంటామనమాట. అది ఎప్పుడన్నా రేరు. ఈసారి అదొక్కటి తీసుకున్నాడు. మిగతాయన్నీ గూడా ఇలా చిన్న చిన్న పూలొచ్చేటివి, ఇంకా చిచ్చుబుడ్లు లాంటివి, ఇంకా టపటపాలు అంటారు గదా! చిటపటాలు అంటారు గదండీ! పైకి ఎగురుతూ పూల్లాగొస్తాయి బటర్‌ఫ్లైస్ లాగా. అలాంటివి ఇవే కొంటాడనమాట. ఇంకా అవన్నీ గూడా కాల్చాము. చాలా వరకు ఉన్నాయి. కాకపోతే ఇంకా అవన్నీ పక్కనోళ్ళయి వచ్చి పైన పడతా ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు కాదురని చెప్పేసి ఇంకా కొన్ని కాల్చుకున్న తర్వాత ఇంట్లోకైతే తీసుకెళ్ళిపోయామన్నమాట. పైనొచ్చి పడతా ఉన్నాయండి. అదీగాక ఈ పొగ అనేది పడదనమాట మా వాడికి టపాసులది. అప్పటికే మాస్క్ పెట్టుకోమని చెప్పాము. మాస్క్ పెట్టుకొని ఇంకా కొన్ని కాల్చుకొని అవనైతే ఇంట్లోకైతే వెళ్ళిపోయామన్నమాట. తర్వాత రోజు కొన్ని, తర్వాత రోజు కొన్ని, ఇలా తర్వాత 3 రోజులు కాల్చుకున్నాడు ఈ టపాసకాయలైతే మటుకు. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.